దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. ఆర్యావర్తాయై చ విద్మహే రత్నగర్భాంతరస్థితాయ ధీమహి తన్నో భరతఖండ ప్రచోదయాత్. అస్మత్పుణ్యధరిత్రీ ప్రణమామ్యహం. శ్రీమాత్రే నమః. భారతమాత్రే నమః. మాతాపితృగురుభ్యో నమః. వాసవి కన్యకా పరమేశ్వరి దివ్య పాదపద్మములకు ప్రణమిల్లుతూ అమ్మవారికి ప్రతీకలైనటువంటి మహిళా మణులు, మహిళా రాణులందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు. నాకు ఏది ఏమైనా మీ అందరినీ ఇక్కడ చూడగలిగాను, చాలా సంతోషం. ఉదయం నుండి మీరు అనేక కార్యక్రమాలు నిమగ్నమై చాలా ఆనందంగా గడుపుకుని ఉంటారు. ఈ సమాజం యావత్తు కూడా ఆధారపడి ఉన్నది కేవలం మాతృమూర్తులు, స్త్రీమూర్తులు, మహిళామూర్తులు అంటే అందరూ ఒకటే. అందుకనే మాత అంటేనే సమాజ నిర్మాత. ఈ సమాజ నిర్మాణం కావాలి అంటే, ఒక వ్యక్తి నిర్మాణం జరగాలి అంటే దానికి ప్రధాన పాత్ర వహించేది స్త్రీలు మాత్రమే. పురుషుడిని కూడా తయారు చేసేది స్త్రీయే. తల్లి గర్భంలో నుంచి బిడ్డ బయటకు రాగానే వాడికి పాలు పట్టడం, అన్నం తినిపించడం, బట్టలు వేయడం, తల దువ్వడం, వాడిని చక్కగా అందంగా తయారు చేసి స్కూలుకు పంపించడం దగ్గర నుంచి వివాహం చేసి వాడిని ఒక గృహస్థుగా అతను నియమించే దగ్గర వరకు అన్ని అమ్మ చేసే కార్యక్రమాలే. అటువంటి అమ్మలం మనం, అమ్మలకు ప్రతీకలు మనం, ఆ జగన్మాతకు ప్రతీకలు మనం. నేను వేరుగా చెప్పనక్కర్లేదమ్మా. మీరందరూ కూడా ఇంట్లో చేసే గృహకృత్యాలు, భర్తను పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ సామాజిక బాధ్యతను కూడా వహిస్తూ మీరు ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అంటే మీ సమయాన్ని సమాజం కోసం మీ అందరూ కూడా కలివిడితనంగా ఉండి మీరు నిర్వహిస్తున్న కార్యక్రమాలు చూసి చాలా ఆనందపడుతున్నాను. ఇలాగే మీరు ఎప్పుడూ కంటిన్యూగా ఉంటూ సమాజం మనల్ని పాడు చేయడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తుంది. సమాజం అంటే మనమే, మనల్నే కొన్ని కొన్ని వ్యవస్థలు కానివ్వండి, కేవలం వ్యాపారాల కోసము మరొకటి దానికోసం సమాజం మన ఎప్పుడు ఒక మాట చెప్తాను, మీరు కూడా పిల్లలకి ఇంట్లో అదే చెప్పండి. ఈ ప్రపంచం మీకు చాలా చెడు అలవాట్లు చేస్తుంది, కానీ ఆ చెడు అలవాట్ల వల్ల మీరు చేసే తప్పులకు మాత్రం అది బాధ్యత వహించదు.
ఇప్పుడు ఒక సారా దుకాణం ఉంది, ఒక పబ్బో కబ్బో పెట్టాడు అక్కడ, పెట్టి దాంట్లో అమ్మకూడని వస్తువులన్నీ అమ్ముతున్నారు అనుకుందాం. ఏమో దాని ద్వారా మన పిల్లలు దురలవాట్లకు లోనవుతారు. ఆ అలవాట్ల వల్ల చేసే తప్పు, తాగి వచ్చి భార్యను కొట్టడము, లేకపోతే ఇంకో దొంగతనం చేయడము, తప్పులు చేయడము చేస్తూ ఆ తప్పులకు ఆ దుకాణదారు ఏమైనా బాధ్యత వహిస్తాడా? ఏమ్మా వహిస్తాడా? వహించడు కదా. అందుకని సమాజంలో వచ్చేటటువంటి దుష్పరిణామాల నుండి మనం ఒడుపుగా తప్పుకోవాలి అంటే ఏం చేయాలి? మనం భగవన్నామం, సత్కార్యక్రమం, అట్లాగే మీలాగా సత్కర్మలు చేయడం, మంచి పనుల్లో నిమగ్నమవుతూ ఉన్న కొద్దీ కూడా అదొక గొప్ప వ్యసనంగా మారుతుంది మనకి. సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న కొద్దీ, ఆ సేవ చేయించుకునే వారి కళ్ళలో ఆనందాన్ని చూసిన కొద్దీ కూడా మనకి ఇంకా ఇంకా చేయాలనిపించే మంచి పనుల పట్ల మనం ఒక వ్యసనంగా మారితే మనల్ని మోక్ష స్థితికి తీసుకువెళ్ళగలుగుతాం. మనం సాధారణంగా ఇళ్లలో ఎవరైనా మరణించినప్పుడు మైల పట్టడం అంటారు, మైలగా పాటిస్తాం మనం. ఆయన ఏమన్నారంటే, ఏ రోజైతే నువ్వు ఇతరులకు సేవ చెయ్యలేదో ఆ రోజు నువ్వు మైల దినంగా పాటించమన్నారు. ఈరోజు ఉదయం నుంచి రాత్రి పడుకే నేను ఎవరికి ఏం సహాయం చేశాను, ఎవరికి ఏ సేవ చేశాను, ఎవరికి ఒక మంచి మాట చెప్పాను, మంచిగా వ్యవహరించానని తలుచుకుంటే ఆ రోజు ఏమి చెయ్యలేదనుకో, చెయ్యలేకపోయా, ఆ రోజు మైల దినంగా పాటించమన్నారు. ఎంత గొప్ప మాట అమ్మా ఇది, ఎంత గొప్ప మాట. ఎవరైనా మనం చనిపోతే ఇంటికి వచ్చి స్నానం చేసేస్తాం, అదేదో మైల. సత్కర్మల ద్వారా, మంచి పనుల ద్వారా అది చేయగలిగింది, చేయించగలిగింది ఆ జగన్మాత స్థితిలో ఉన్నటువంటి ఒక మాతృమూర్తులు మాత్రమే, అంటే మనం మాత్రమే. మనమే దారి తప్పామనుకోండి, మనల్ని దారి తప్పించడానికి రకరకాల సీరియల్స్ వస్తున్నాయి మనకి. అంతేకాకుండా ఇంకా చండాలమైనటువంటివన్నీ కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, రీల్స్లోనూ వాళ్ళ టైం లేక, పని పాట లేక, తిన్నది అరక్క నానా రకాలుగా రీల్స్ పెడుతున్నారు. వాళ్ళ వ్యూయర్స్ని పెంచుకోవడానికి ఎంత చండాలమైన విషయాలు పెడుతున్నారు. మంచివి కొంతమంది పెడుతున్నారు, మంచిని పెంచడానికి, దానికంటే మించి చండాలాన్ని పెడుతూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందమ్మా మనకి. ఒకవైపున మీరు ఇల్లు తుడుస్తున్నారమ్మా, ఇల్లు రోజు శుభ్రం చేసి తుడుస్తున్నారు, తడిబట్ట పెడుతున్నారు. ఈ లోపు ఎవరో పిల్లలు వచ్చి తొక్కుతూ ఉంటే మీకు ఎంత కోపం వస్తుంది? ఏమిట్రా ఇప్పుడేగా తుడుస్తున్నాను తొక్కు. అలాగే మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తున్న మనందరికీ కూడా అటు చెడు వ్యాపిస్తూ ఉన్నప్పుడు మనకు కూడా అలాగే బాధ కలుగుతుంది. కానీ బాధపడుతూ కూర్చుంటే ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కంటే ఇదిగో ఇలా మీలాగా చిరుదీపాలు వెలిగిస్తూ సత్కార్యాలు చేసుకుంటూ ప్రతి తల్లిలో ఉన్నటువంటి టాలెంట్ని, సృజనాత్మకతని, శక్తిని వెలికి తీసుకుని ఈ సమాజానికి ఉపయోగపడినప్పుడు ఆ వాసవి కన్యాకా పరమేశ్వరి ఏ విధంగా అయితే త్యాగం చేసిందో ఆ తల్లికి మనం ప్రతీకలం కాబట్టి ఆ విధంగా త్యాగమయ జీవితాన్ని నిర్వహించేది స్త్రీ.
అందుకే పురుషుడి కంటే కూడా ఎప్పుడు స్త్రీయే గొప్పది అని ఎందుకు చెప్పింది? పార్వతి లేకపోతే శివుడు లేడు. జీరో అయినటువంటి పరమశివుడికి పార్వతి అనే ఒకటి పక్కన చేరినప్పుడే ఆ సంఖ్యకు కూడా విలువ పెరిగింది, లేకపోతే జీరోనే. ఆ జీరో అనే పక్కన ఒకటి అనే అమ్మవారు చేరినప్పుడే ఆయనకి కూడా శక్తి పెరిగింది. అందుకని మన దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా మన పేరు మనం ఎప్పుడూ చెప్పుకోం, ఎక్కడ మన పేరు చెప్పుకోం. మన భర్తలకి క్రెడిట్ ఇవ్వటానికి ఎప్పుడు ఉబలాట పడతాం. ఫలానా గుప్తా గారి నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం అంటుంది. అది మన భారతీయ మహిళ యొక్క గొప్పతనం. అందుకని పూజింపబడే స్థితిలో నారీమణులు ఉండాలన్నమాట. అందుకని పూజింపబడే స్థితిలో ఉండాలంటే ఏం చేయాలి? పూజనీయమంగా ఉండాలి అంటే మనం కూడా అమ్మవారి యొక్క లక్షణాలను పుణికి పుచ్చుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ ఉన్నది అమ్మతత్వమే మనలో కూడా ఉంది. ఆ తత్వాన్ని ఎప్పటికప్పుడు మనం వెలికి తీసుకుంటూ అమ్మలాగా జగన్మాత యొక్క ఆ స్థితిలో కనుక మనం జీవించగలిగితే సమాజం ఆరోగ్యంగా ఉంటుందమ్మా. అనారోగ్యకరమైనటువంటి వాతావరణంలో పెరుగుతున్న మనం ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పెంపొందించేయాలంటే మనందరం కూడా ఒక తపస్సుగా స్వీకరించినప్పుడే, మనందరం కూడా త్యాగమయ జీవితాన్ని నిర్వహించినప్పుడే అది అవుతుందమ్మా. ఎందుకంటే సహజంగా ఉన్న భారతీయ మహిళకు సహజంగా ఉన్నటువంటి నేర్పుకు ఓర్పు తోడైతే ఈ భారత జాతి రక్షింపబడుతుందమ్మా. అలాంటి స్థితిలో మీరందరూ మనందరం కూడా ఉండాలని, అలా మనల్ని అనుగ్రహించాలని అమ్మవారిని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి రాబోయేటటువంటి ఉగాది, మళ్ళీ కొత్త తెలుగు సంవత్సరం వస్తుంది, అంతకు ముందుగానే శివరాత్రి కూడా వస్తుంది. ఆ శివరాత్రి ఉగాది పర్వదినాల యొక్క శుభాకాంక్షల్ని ముందుగా మీకు అడ్వాన్స్గా మీకు తెలియజేసుకుంటూ పేరు పేరున ఒక్కొక్కరికి అందరికీ సౌభాగ్యవతులై మీరందరూ కూడా వర్ధిల్లాలని, మీ కుటుంబాలు చక్కగా మంచి వ్యాపార అభివృద్ధితో, విద్యాభివృద్ధితో, సకల సంపదలతో తులతూగా, అంటే ఆధ్యాత్మిక సకల సంపదలంటే అందులో ఆధ్యాత్మిక సంపదే నిజమైనటువంటి సంపద. ఇప్పటికీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి అంటే కేవలం వాసవి అమ్మ బిడ్డల వల్లే జరుగుతున్నాయి అనేది నా నమ్మకం. ఇది వాస్తవం. మిమ్మల్ని ఏదో పొగట్టం కోసం చెప్పలేదు, నేను ఎప్పుడూ చెప్తాను ఈ మాట. ఇంకా దేవాలయాల నిర్మాణం జరుగుతోందంటే, దేవాలయాల్లో పూజాధికాలు సవ్యంగా జరుగుతున్నాయంటే దానికి కారణం వాసవి అమ్మవారి యొక్క సంతానమే. అదే మీరు. Wish you all the best.